అందరికీ నమస్కారం అండి. కథ పేరు ఆచి బూచి అప్పచ్చి. రాసినవారు నల్లబాటి రాఘవేంద్రరావు గారు. చదువుతున్నది పద్మావతి. రూపలావణ్యకు ముప్పై సంవత్సరాలు. నాలుగేళ్ల క్రితం పెళ్ళయింది. భర్త భుజంగరావు. ఉండేది బెంగళూరులో. ఆవిడగారు ఇప్పుడు సంవత్సరాది పండగకు కాకినాడ పుట్టింటికి బయలుదేరింది. చేతిలో సూట్ కేసు ఉంది. చంకలో పిల్లలు లేరంటానికి వీల్లేదు. ఒక పిల్లకాయ ఆమె కడుపులో ఉంది. భుజంగరావుది పెద్ద కార్ల వ్యాపారం. అంటే పెద్ద పెద్ద కార్లు కాదు, మామూలు చిన్న కార్లే కానీ వ్యాపారం పెద్దదన్నమాట. అందుకనే అతగాడు భార్య వెంట కాకినాడ రావటానికి కుదరలేదు. డ్రైవర్లు కూడా ఖాళీగా లేకపోవడంతో ట్రైన్ ఎక్కి ఏసీ కంపార్ట్మెంట్లో సింగిల్గా కాకినాడ వచ్చేసింది రూపలావణ్య. కాకినాడ స్టేషన్లో ట్రైన్ దిగింది. తండ్రి అహోబిలేశ్వరరావు ఆమెను రిసీవ్ చేసుకొని ఇంటికి తీసుకొని వెళ్ళాడు. ఆ అమ్మాయి అంటే ఆ తండ్రికి తల్లికి కూడా అమితమైన గారాబం. అంతేకాదు బోల్డంత ముద్దు మురిపెం కూడా. పండుగ ఇంకా రెండు రోజులు ఉంది. కూతుర్ని మార్కెట్కి తీసుకెళ్ళి సంవత్సరాదికి బహుమతిగా తన ముద్దుల కూతురికి కావలసింది కొనాలి అనుకున్నాడు. అదే మాట చెప్పి మార్కెట్కి వెళ్ళటానికి కూతుర్ని తొందర పెట్టాడు అహోబిలేశ్వరరావు. నాన్న, నాకు బహుమతులు మూడు సంవత్సరాల నుండి ఇస్తున్నావు కదా, అయినా మాకే బోల్డంత డబ్బు, నీ బహుమతులు వద్దు అంది. ఆ మాటతో అహోబిలేశ్వరరావు ఆయన భార్య మహంకాళమ్మ కంగారుపడి కూతుర్ని బతిమిలాడారు. అప్పుడు రూపలావణ్య తల్లిదండ్రి మధ్యన కూర్చొని, నాన్న, అమ్మ, బాల్యంలో నా వయసు మూడవ సంవత్సరం ముగిసిన వెంటనే నన్ను ఇంగ్లీష్ చదువులో పెట్టారు. కొన్నాళ్ళు హాస్టల్లో పడేశారు. అప్పటి నుండి తల్లిదండ్రులు సరదాగా అనే చాలా చాలా ముద్దు మాటలు, ఆ చిన్ని చిన్ని మిగిలిన చెక్కిలి గింతల ఆనందాలు నాకు తీరలేదు. ఇప్పుడు ఆ సరదాలు తీర్చుకోవాలి అనుకుంటున్నాను. అంటే సంవత్సరాది పండుగకు నేను ఇక్కడ ఉండే ఈ నెల రోజుల్లో అవన్నీ ఇప్పుడు నేర్చుకోవాలని వచ్చాను. దాంతో మీరు పెద్ద బహుమతి ఇచ్చినంత ఆనందం నాకు కలుగుతుంది. నా కడుపులో బిడ్డ కూడా పరమానంద పడిపోతుంది. అదేమిటంటే జాగ్రత్తగా వినండి. లాల పోసుకో అమ్మా అంటూ లేచిన వెంటనే నా బెడ్రూమ్లో నా దగ్గరికి వచ్చి అమ్మ అనాలి. నేను మారాం చేస్తాను, బతిమిలాడాలి, పరిగెత్తుకుని దొడ్లోకి వెళ్ళిపోతాను. నన్ను ఎలాగోలా జాగ్రత్తగా ఎత్తుకొని తీసుకొచ్చి అమ్మ ఆ పని పూర్తి చేయాలి. ఇలా నేను మీ ఇంటి దగ్గర ఉన్నన్నాళ్ళు ప్రతిరోజు చేయాలి. అమ్మ నా బెడ్రూమ్లో నాకు బట్టలు స్వయంగా తనే చిన్నపిల్లలకు వేసినట్టు వేశాక కూడా ఇది అది అంటూ చాలా గొడవ పెడతాను. అమ్మ విసుక్కోకుండా బతిమిలాడి నాకు ఏ బట్టలు కావాలంటే ఆ బట్టలు వేయాలి. అలా మిగిలిన సరదాలు కూడా తీర్చాలి. ఇంకా నాన్న, నీ విషయం ఏమిటంటే నువ్వు నాకు టిఫిన్ తినిపించాలి, పాలు తాగించాలి. నిన్ను చాలా బాగా ఏడిపిస్తాను. ఉప్మా పెడితే ఇడ్లీ పెట్టమంటాను, ఇడ్లీ పెడితే పూరీ పెట్టమంటాను, అది పెట్టాక అది వద్దు బువ్వ పెట్టు అంటాను.
మంచినీళ్ళు గ్లాసు కాలితో తన్నుతాను, పాలు నేల మీద వంపుతాను. ఇవన్నీ అప్పుడంటే నా మూడు సంవత్సరాల వయసులో చేయాలనుకున్న నా సరదా అల్లరి పనులు ఇప్పుడు చేసి ఆ మహా అనుభవం పొందాలి అని ఉంది. మీరు భరించాలి. నిజం చెప్పండి, నా మూడో సంవత్సరం వయసులో నా ముద్దు మురిపాలు తీర్చుకోకుండానే మీరు కూడా బతికేశారు కదా. ఏం చేస్తారు? అప్పటి చదువుల సమాజ విధానాన్ని బట్టి నన్ను దూరంగా పెట్టవలసి వచ్చింది మీరు అంటూ ఇంకా ఇంకా చెప్తోంది రూపలావణ్య. అహోబిలేశ్వరరావు మహంకాళమ్మ దంపతులు గుడ్లు పెద్దవి చేసుకొని వింటున్నారు. కానీ వాళ్ళకు ఆ విషయం తెలియదు. ఒకరి బుర్రతో మరొకరి బుర్ర బాదుకున్నారు. కానీ అలా బాదుకున్న సంగతి కూడా వాళ్ళకు అర్థం కాలేదు. పెరిగిపోయి ఉన్న గోలతో ఒకరి కాళ్ళు చేతులు మరొకరు గోక్కున్నారు. అది కూడా వాళ్ళు అవగాహన చేసుకోలేనంత మాయా ప్రపంచంలో పడిపోయినట్టున్నారు. వాళ్ళిద్దరూ ఇంచుమించు స్పృహ కోల్పోయినట్టు అయిపోయినా వాళ్ళ కర్ణభేరికి తమ ఒక్కగానొక్క కూతురు రూపలావణ్య చెబుతున్నవన్నీ చాలా స్పష్టంగా వినపడుతున్నాయి. రూపలావణ్య బాల్యంలో తీర్చుకోలేకపోయిన తన కోరికలు ఇంకా చెప్పుకుపోతోంది. నాన్న, ఆ తర్వాత నువ్వు నన్ను ఆచి వెళ్దాం రా అమ్మా అని తీసుకెళ్ళాలి. నాకు అప్పచ్చిలు కొనిపెడతావా అని అడుగుతాను. నువ్వు కొనాలి. అమ్మవారి గుడి దగ్గర తీర్థంలో రంగుల రాట్నం ఎక్కించి అక్కడే పీచు మిఠాయి కూడా కొనిపెట్టి దారి పొడుక్కి నేను అది తింటుంటే నా నోట్లో నుంచి చొంగలు కారి నా బట్టల మీద పడితే నువ్వు నన్ను వీపు మీద కొట్టాలి. నేను ఏడుస్తాను. నువ్వు నన్ను బతిమలాడి వెనక్కి తీసుకెళ్ళి ఇంకొక పీచు మిఠాయి కొనిపెట్టాలి. ఏమీ అనకూడదు. ఈ సరదా తీర్చుకోవాలని ఇరవై ఎనిమిదేళ్ల నుంచి ఎదురు చూస్తున్నాను. ఇంటికి వచ్చాక బువ్వ పెడతాను రా అమ్మా అని అమ్మ నన్ను అనాలి. అదిగో అక్కడే అసలు కథ మొదలవుతుంది. మీరిద్దరూ అన్నం తినిపించటానికి ప్రయత్నిస్తే నేను మిమ్మల్ని ఇద్దరినీ విసిగిస్తాను. ఒక్క ముద్ద కూడా తినను. మీరిద్దరూ నాకు ఫోటోలో చందమామను చూపించి బతిమలాడుతూ చందమామ రావే అన్న పాట పాడుతూ ముద్ద తినిపించాలి. అడుగో బూచి బూచి వచ్చేస్తున్నాడు అంటూ భయపెట్టాలి. ఇంత పెద్దదానితో ఆటలు పాటలు ఏమిటి అని సంకోచించకూడదు, సిగ్గుపడకూడదు. మొత్తానికి ఆనందం అలా పూర్తవుతుంది. ఇలాంటివన్నీ ప్రతిరోజు ఒక సీరియల్ లాగున అలా అలా జరుగుతూ ఉండాలి. రూపలావణ్య తల్లిదండ్రులకు ఇంకా అలా చెప్పుకుపోతుంది. ఇంకా చెప్పటం ఏమాత్రం ఆపలేదు. అహోబిలేశ్వరరావు కాస్త స్పృహలోకొచ్చి సెల్ ఫోన్లో ఏదో నెంబర్ నొక్కాడు. ఐదు నిమిషాల్లో మంత్రేశ్వరరావు వచ్చాడు. రూపలావణ్య చుట్టూ మూడు నిమ్మకాయలు పెట్టి వేపమాటతో దిష్టి తీశాడు.
ఇంకా జరపవలసిన మంత్రతంత్రాలన్నీ జరిపించేశాడు. అతని ఆధీనంలోకి ఏ దయ్యమూ రాలేదు. అబ్బే, అమ్మాయికి గ్రహదోషం ఏమాత్రం లేదు, ఇది దయ్యం గియ్యం పని కాదు, మంచి డాక్టర్లకు చూపించండి అంటూ వెళ్ళిపోయాడు. మరో ఐదు నిమిషాలకి డాక్టర్ పరాంకుశం వచ్చాడు. రకరకాల వైద్య పరీక్షలన్నీ చేశాడు. రకరకాల నటనలు చేసి రూపలావణ్యను మామూలు స్థితికి తీసుకురావటానికి చాలా ప్రయత్నం చేశాడు. అబ్బే, అతనికి కూడా ఏమాత్రం లైన్ దొరకలేదు. తన పెట్టే తట్టాబుట్ట అన్నీ సర్దేసుకున్నాడు. అహోబిలేశ్వరం గారు, మీరు బాగా తెలుసున్నవారు కనుక చెప్తున్నాను, మీ అమ్మాయికి మానసిక స్థితిలో తేడా ఏమాత్రం లేదు. అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టకండి, ఇతర డాక్టర్లకు చూపించకండి అంటూ వెళ్ళిపోయాడు. ఏం చేయాలో అర్థం కాక అహోబిలేశ్వరరావు మహాకాళమ్మ కూతురు ముఖంలోకి దీనంగా చూశారు. నేను చెప్తే వినరేమిటి? నాకు దయ్యం పట్టలేదు, నిజంగానే నేను చెప్పినవన్నీ చేసి తీరాలి మీరు. ఇదే మీరు మీరు నాకు ఇచ్చే నిజమైన పండగ బహుమతి. ఇదిగో అమ్మా నాన్న, ఈ క్షణం నుండి నేను ఇప్పుడే మాటలు అలవాటు అవుతున్న రెండేళ్ళు నేను చిన్నపిల్లని అయిపోయినట్టే అయిపోతున్నాను అయిపోతున్నాను అయిపోతూ అయ్యో అయిపోయాను అంటూ ముడుచుకొని మాట్లాడకుండా ఒక మూల మౌనంగా కూర్చొని మానసికంగా రెండు మూడు సంవత్సరాల పిల్ల మానసిక వయసులోకి మారిపోయింది రూపలావణ్య. తప్పక అమ్మాయితో చిన్నపిల్లతో ఆడుకున్నట్లు ఆడుకోవటం మొదలుపెట్టేశారు ఆమె తల్లిదండ్రులు. ఒకరోజు లడ్డూ బత్తాయి కావాలి అంటూ బొంగమూతి పెట్టి అడిగింది రూపలావణ్య. లడ్డూ బత్తాయి అంటే ఏంటమ్మా తల్లి బుజ్జి, సరిగ్గా చెప్పు అడిగాడు తండ్రి గారాం చేస్తూ. లడ్డూ బత్తాయి కావాలి, లడ్డూ బత్తాయి కావాలి అని సామాను పడగొట్టేయటం మొదలుపెట్టింది రూపలావణ్య. ఆమె తల్లి పరుగున వంటింట్లోంచి వచ్చింది. మీరుండండి, మీకేం అర్థం కాదు, దానికి లడ్డూ కావాలి బత్తాయి కావాలి అంటే రెండు కావాలి అంటూ బెడ్రూమ్లోకి వెళ్ళి గిన్నెలో ఆ రెండు పెట్టి తెచ్చిచ్చింది. రూపలావణ్య ఆ గిన్నె అందుకొని దూరంగా గిరాటు పెట్టింది. అది కాదే, మనకు వెండి గిన్నె ఉంది కదా, ఆ రెండు అందులో పెట్టి అప్పుడు ఇయ్యి అన్నాడు మహోబిలేశ్వరరావు. మహంకాళమ్మ అలాగే చేసింది. ఈసారి మరింత దూరంగా గిరాటు పెట్టింది రూపలావణ్య. వాళ్ళిద్దరికీ ఎంత ఆలోచించినా లడ్డూ బత్తాయి అంటే ఏమిటో తెలియటం లేదు. చాలాసేపు ప్రయత్నించి ప్రయత్నించి తలలు పట్టు కూర్చున్నారు వాళ్ళిద్దరూ. రూపలావణ్య మాత్రం లడ్డూ బత్తాయి కావాలి అన్న మాట వదలకుండా చిన్నగా ఏడుపు లంకించుకుంది. ఏం చేయాలో అర్థం కాని అహోబిలేశ్వరరావు తన మొబైల్ తీసి ఆన్ చేశాడు. అవతల నుంచి అతని పెదనాన్న ఫోన్ ఎత్తి మాట్లాడటం మొదలుపెట్టాడు. పెదనాన్న, పెద్ద కష్టం వచ్చింది పెదనాన్న, మీ మనవరాలు లడ్డూ బత్తాయి కావాలంటుంది. ఎంత ఆలోచించినా అదేంటో మాకు అర్థం కావటం లేదు, నీకు తెలిస్తే చెప్పవా అన్నాడు ఏడుపు మొహం పెట్టి అహోబిలేశ్వరరావు. అదేమిట్రా, లడ్డూ బత్తాయి అన్న పేరు ఎప్పుడు ఎక్కడా వినలేదు, దానికి ముప్పై ఏళ్ళు నిండాయి కదా, అదేమన్నా చిన్నపిల్ల కాదు కదా, లడ్డూ బత్తాయి గిడ్డు బత్తాయి అన్న పదాలు నాకు ముందు ఏడు తరాల నుండి వినలేదు.
అదేంటో వివరంగా దాన్నే అడుగు, చెబుతుంది అన్నాడు అటు నుంచి పెదనాన్న పరమేశ్వరరావు. నీకు తెలియదు పెదనాన్న, నీకు ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు. దానికి ఇప్పుడు ముప్పై ఏళ్ళు కాదు, మూడో ఏడు నడుస్తుంది. ఇప్పుడిప్పుడే మాటలు వస్తున్నాయి అమాయకంగా అన్నాడు అహోబిలేశ్వరరావు. ఆ మాటలు విన్నాక, హలో, మాట్లాడేది మా మహాబలేశ్వరం గాడేనా? ఏరా, నీకేమన్నా మదపిచ్చ ఎక్కిందా, లేకపోతే ఏమైనా మందేసుకున్నావా? తల కంపరం ఎక్కి అడిగాడు పెదనాన్న. నీతో తర్వాత మాట్లాడతానులే పెదనాన్న, సెల్ పెట్టేయి అంటూ తను సెల్ ఆఫ్ చేశాడు అహోబిలేశ్వరరావు. వెంటనే తనకు బాగా పరిచయస్తుడైన మహామేధావి, జ్ఞాని, సహస్రావధాని చింతామణి శాస్త్రి గారికి ఫోన్ చేశాడు. నమస్కారం శాస్త్రి గారు, నేను మీ శిష్యుణ్ణి అహోబిలేశ్వరంని. నాకు పెద్ద సమస్య వచ్చింది సార్, మీరే తీర్చాలి. ఖాళీగానే ఉన్నారు కదా. విషయం ఏమిటంటే మీ గ్రంథాల్లో ఎక్కడన్నా లడ్డూ బత్తాయి అన్న పేరు వచ్చిందా? దాని గురించి కొంచెం వివరంగా తెలిస్తే చెప్పండి వినయంగా అడిగాడు అహోబిలేశ్వరరావు. అటు నుంచి చింతామణి శాస్త్రి గారు ఆ పదం విని ఆశ్చర్యపడిపోయాడు. ఒరేయ్ అహోబిలేశ్వరరావు, నేను చదివిన బహుగ్రంథాలలో ఎక్కడ ఏ పేజీలోనూ ఏ పేరాలోనూ ఏ లైన్లోనూ నువ్వు చెప్పిన లడ్డూ బత్తాయి అన్న పదం వినలేదురా. పోనీ లడ్డూ మీద బత్తాయి నిలబెడదామంటే అలా కుదరదు. పోనీ బత్తాయి మీదే లడ్డూ నిలబెడదామంటే అది కూడా కుదరదు, జారి పడుతుంది. ఎనీహౌ అంటే ఏతావాతా చెప్పేది ఏమిటంటే నువ్వు చెప్పిన లడ్డూ బత్తాయి అనే పదం మాత్రం వినటానికి చాలా బహు పసందుగా ఉందిరా. లడ్డూ బత్తాయి అన్న మాట వింటేనే నోట్లోంచి లాలాజలం ఊరి కింద కారిపోతుంది, అంత మధురంగా ఉందిరా. దాని అర్థం నేను చెప్పలేను, కానీ ఒకవేళ నీకు ఎప్పుడైనా మాత్రం తెలిసి ఉంటే నాకు ఖచ్చితంగా చెప్పు. లడ్డూ బత్తాయి మీద నేను ఒక పెద్ద గ్రంథమే రాసేస్తాను. అంతేకాదు, రాష్ట్రం మొత్తం తిరిగి పురాణ ప్రవచనాలు కూడా చెప్పి పడేస్తాను అంటూ పెద్దగా నవ్వేశారు బహుబిరుదు గ్రహీత చింతామణి శాస్త్రి గారు. అహోబిలేశ్వరం గుండెల్లో పెద్ద బండరాయి పడ్డట్టు అయిపోయింది. గదిలోకెళ్ళి చూశాడు. తన కూతురు లడ్డూ బత్తాయి కావాలంటూ ఇంకా మారాం చేస్తూనే ఉంది. మూడేళ్ల పిల్లలాంటిది గనక నేల మీద పడి కూడా దొర్లేస్తుంది. అదిగో అలా అలా రూపలావణ్య చిన్ననాటి కోరికలతో చిన్నపిల్ల మాదిరి అల్లరి చేష్టలతో సంవత్సరాది పండుగ వెళ్ళిపోయి నెల రోజులు కూడా గడిచిపోయింది. అహోబిలేశ్వరం లడ్డూ బత్తాయి గురించి ఇంకా విషయసేకరణ చేస్తూనే ఉన్నాడు. ఆ మాట విన్న కొంతమంది నవ్వుతున్నారు, కొంతమంది చివాట్లు పెడుతున్నారు, కొంతమంది పిచ్చివాడిని చూస్తున్నట్టు చూస్తున్నారు అహోబిలేశ్వరాన్ని. మొత్తానికి రూపలావణ్య భర్త భుజంగరావు వచ్చి తనతో పాటు ఆమెను బెంగళూరు తీసుకెళ్ళిపోయే రోజు రానే వచ్చింది. భర్త వచ్చాక భర్తతో మామూలుగానే మాట్లాడటం మొదలుపెట్టింది రూపలావణ్య. అది చూసి సంతోషించారు ఆమె తల్లిదండ్రులు. మళ్ళీ వెంటనే తల్లిదండ్రుల దగ్గరికి వచ్చిన రూపలావణ్య, నాకు రెండు ఇత్తడి బిందెల నిండా లడ్డూ బత్తాయి రెడీ చేసి పెట్టండి, కూడా పట్టుకెళ్తాను అనటంతో మళ్ళీ వాళ్ళిద్దరూ తలలు గోక్కోవటం మొదలుపెట్టారు.
వాళ్ళిద్దరూ ఆ సమస్యను పరిష్కరించే దిశగా ఆలోచించి కూతురు తన బెడ్రూంలో సూట్ కేసులో బట్టలు సర్దుకుంటున్నప్పుడు అల్లుల్ని మరో గదిలోకి రహస్యంగా తీసుకెళ్లి కూర్చోబెట్టారు. జరిగిన విషయం అంతా చెప్పి అసలు ఆ లడ్డూ బత్తాయి అంటే ఏమిటో కాస్త తెలిస్తే చెప్పమని బతిమలాడారు. బజరంగరావు అరగంట సేపు నవ్వేసుకున్నాడు. కాస్త తేరుకొని, అత్తయ్య గారు, మామయ్య గారు, నాకు కూడా ఒకసారి ఇలాంటి సమస్య వచ్చింది, చెబుతా వినండి. ఒకరోజు ఆఫీస్కు నేను వెళ్తున్నప్పుడు మీ ముద్దుల కూతురు నా బుగ్గ మీద గీరుతూ, ఏమండి మీరు వచ్చేటప్పుడు తెల్ల సువాసనలు పట్టుకురండి అంది. ఏమిటి అంటూ వివరంగా అడిగాను. మళ్ళీ అలాగే తెల్ల సువాసనలు పట్టుకురండి అంది. ఆఫీస్లోనూ ఫ్రెండ్ సర్కిల్లోనూ తెల్ల సువాసనలు అంటే ఏమిటి అని అడిగాను. వాళ్ళందరూ నాకు మెంటలెక్కిందనుకున్నారు. నేను వాళ్ళను పట్టుకొని వెళ్ళకపోవటంతో వాటిని పట్టుకొని వెళ్ళకపోవటంతో మీ అమ్మాయి భోజనం మానేసింది. అలా రెండు మూడు రోజులు జరిగింది. సరే, నేను ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఆవిడ నాకు తెలియకుండా బాగా మెక్కి ఉంటుందేమో అన్న విషయం మాత్రం నాకు తెలియదు. ఆ విషయం పక్కన పెడితే ఆ తర్వాత నేను కూడా రెండు రోజులు భోజనం మానేశాను. దాంతో మీ అమ్మాయి ఒక మెట్టు కిందకు దిగి నా దగ్గరికి వచ్చి, ఏమండి కంగారు పడ్డారా, తెల్ల సువాసనలు అంటే మల్లె పువ్వులు అంది. నాకు చిరాకెత్తి చెర్రెత్తి, మరి ఈ మాట మామూలుగా చెప్పొచ్చు కదా అన్నాను. దాంతో మీ అమ్మాయి ఏమన్నదంటే, పోదురు బడాయి, మరి మొగుడు పెళ్ళాలు సరదాలు ఎలా తీరతాయి అంది. ఆ రకంగా తన సరదాలు తీర్చుకునే మనస్తత్వం అన్నమాట మీ అమ్మాయిది. ఇంతకీ లడ్డూ బత్తాయి అంటే మీ అమ్మాయికి సారెగా ఇవ్వటానికి రెడీ చేసి ఉంచారు కదా లడ్డూ మిఠాయి, అదే లడ్డూ బత్తాయి అంటే అంటూ పల్లి పక్కపక్క నవ్వటం మొదలుపెట్టేశాడు అల్లుడు బజంగ బజరంగరావు. అల్లుడు చెప్పింది అంతా విన్న అహోబిలేశ్వరం మహంకాళమ్మ ఓస్ ఇంతేనా అమ్మయ్యా అనుకుంటూ ఊపిరి తీసి వదిలారు. భర్తతో తిరుగు ప్రయాణానికి సిద్ధమైన రూపలావణ్య తాను కూడా పట్టుకెళ్లటం కోసం తల్లిదండ్రులు ఇంతకు ముందే రెండు ఇత్తడి బిందెలు నిండా రెడీ చేసిన లడ్డూ మిఠాయి మూతలు తీసి చూసుకొని పరమానంద పడిపోయింది. అమ్మా నాన్న లడ్డూ బత్తాయి రెండు ఇత్తడి బిందెల నిండా చేయించారు, అమ్మో ఎంత బాగుందో, నేతి సువాసన గుమగుమలాడిపోతుంది అంటూ తల్లిదండ్రులను ముద్దులతో ముంచేసింది. అహోబిలేశ్వరం మహాకాలమ్మ దంపతులు గండం గట్టెక్కినందుకు కూతుర్ని వాళ్ళు కూడా ముద్దులతో ముంచేశారు. అంతేనా, తమ ఒక్కగానొక్క ముద్దుల కూతురుకు తాము అందమైన మనోహరమైన బాల్యం దూరం చేసినందుకు తమ తప్పు తెలుసుకొని లెంపలు వాయించుకొని ప్రతి సంవత్సరం ఇదే రకంగా బాల్యపు సరదాలు తీరుస్తామని కూతురు చేతిలో చేయి వేసి మాట కూడా ఇచ్చారు. ఇంకేముంది, అక్కడంతా ఆనందాలు సరదాలు. కథ సమాప్తం.